శ్రీ గురుభ్యో నమః. శ్రావణమాస మహాత్మ్యం 23వ అధ్యాయం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. పరమేశ్వరుడు ఈ విధంగా తెలియజేస్తున్నాడు. శ్రీకృష్ణ జన్మాష్టమి వ్రతం. శ్రావణ శుక్ల పక్షంలో అష్టమి నాడు వృషభంలో చంద్రుడు ఉన్న అర్ధరాత్రి సమయంలో శుభయోగంలో దేవకీ వసుదేవుల ద్వారా శ్రీకృష్ణుని జననం జరిగింది. సూర్యుడు సింహరాశిలోకి వచ్చిన తర్వాత శ్రేష్టమైన ఈ మహోత్సవాన్ని ఆచరించాలి. ముందు రోజు అనగా సప్తమి నాడు అల్పాహారం స్వీకరించి జితేంద్రియుడై ఉండాలి. కృష్ణ జన్మాష్టమి నాడు ఎవరైతే ఉపవాసం చేస్తారో వారు 7 జన్మల పాపాల నుండి విముక్తులవుతారు అనడంలో సందేహం లేదు. అష్టమి రోజున నది మొదలైన నిర్మలమైన నీటిలో నువ్వులను కలిపి స్నానం ఆచరించాలి. ఒకానొక శుద్ధమైన స్థలంలో దేవకీమాతకై సూతికా గృహాన్ని ఏర్పాటు చేయాలి. అది అనేక వస్త్రాలు, కలసలు, పండ్లు, పువ్వులతోనూ దీపాలతోనూ అలంకరించి చందనం, అగరు మొదలైన వాటితో సుగంధభరితం చేయాలి. దానిలో హరివంశంలో వర్ణించిన విధంగా గోకుల లీలను ఏర్పాటు చేయాలి. అవిరామంగా సంగీత, నృత్య, మంగళధ్వనులు ఉండేలా చూసుకోవాలి. ఆ స్థలంలో మధ్యలో షష్ఠీదేవి ప్రతిమా సహితంగా శ్రీకృష్ణుని ప్రతిమను బంగారం, వెండి, రాగి, ఇత్తడి, మట్టితో లేదా కర్రతో చేసినదైనా స్థాపించాలి. ఒక అందమైన మంచాన్ని ఏర్పరిచి దానిపై దేవకీదేవి మూర్తిని ఉంచి స్తన్యాన్ని పానం చేస్తూ శయనభంగిమలో ఉన్న శ్రీకృష్ణుని కూడా పెట్టాలి. ఆ సూతికా గృహంలోనే మరొక వైపు యోగమాయకు జన్మనిచ్చిన యశోదామాత చిత్రాన్ని కూడా ఉంచాలి. వాటితో పాటుగా చేతులు దోయిలించి నమస్కరిస్తున్న దేవతలు, యక్షులు, విద్యాధరులు మొదలైన వారి చిత్రాన్ని కూడా లిఖించాలి. కత్తి, డాలు పట్టుకుని నిల్చున్న భంగిమలో ఉన్నటువంటి వసుదేవుని చిత్రాన్ని కూడా లిఖించాలి. కశ్యపుని అంశగా వచ్చిన వసుదేవుడు, అదితి రూపమైన దేవకి, ఆదిశేషుడైన బలరాముడు, అదితి అంశావతారమైన యశోద, దక్ష ప్రజాపతి అంశ అయిన నందుడు, బ్రహ్మాంశతో వచ్చిన గర్గాచార్యుడు, అప్సరసల రూపమైన గోపికా బృందం, దేవతాంశలైన గోపకులు, కాలనేమి స్వరూపుడైన కంసుడు, కంసునిచే వ్రజభూమికి పంపబడ్డ వృషాసుర, వత్సాసుర, కువలయాపీడ, కేసి మొదలైన అసురులు, కాళీయ సర్పం మొదలైనవన్నీ కూడా చిత్రించాలి. ఈ విధంగా అన్నింటినీ ఏర్పాటు చేసి వీలైనన్ని శ్రీకృష్ణ లీలలను కూడా చిత్రించి అన్నింటికీ ప్రయత్నపూర్వకంగా షోడశోపచార పూజ చేయాలి. ముందుగా దేవకీమాతను ఇలా ప్రార్థించాలి. గాయద్భిః కిన్నరాజ్యైః సతత పరిణుత వేణువీణానినాదైః భృంగార్యాదర్శ దుర్వాదధికలశకరైః కిన్నరైః సేవ్యమానా పర్యంకే శ్వాసనస్థ ముదిత తరముఖీ పుత్రిణీ సమ్యగాస్తే సా దేవీ దివ్యమాత విజయసుత సుతా దేవకీ కాంతయుక్త అని ప్రార్థించాలి. ప్రణవంతో మొదలై నమఃతో పూర్తి చేసే నామాలతో మాటిమాటికి విధి విధానాలతో సకల పాపాలు పోవడానికై దేవకిని, వసుదేవుని, వాసుదేవుని, బలరాముని, యశోదను మొదలైన వారందరినీ పూజించాలి. చంద్రోదయం అయ్యాక హరిని మనసా స్మరిస్తూ చంద్రునికి అర్ఘ్యం ఈ మంత్రంతో ఇవ్వాలి. క్షీరోదార్ణవ సంభూత అత్రిగోత్ర సముద్భవ నమస్తే రోహిణీకాంత అర్ఘ్యం నహ ప్రతిగృహ్యతాం అని దేవకి వసుదేవులను, యశోదానందులను, రోహిణీ చంద్రులను, శ్రీకృష్ణ బలరాములను విధి విధానంగా పూజించిన మానవులు ఎంత దుర్లభమైనవైనా పొందగలరు అనటంలో సందేహం లేదు. ఏకాదశి కోటి సంఖ్య తుల్యా కృష్ణాష్టమి తదా. ఒకసారి కృష్ణాష్టమి వ్రతపాలన కోటి ఏకాదశి వ్రతాలు చేసిన దానితో సమానం. ఆ తర్వాత నవమి తిథి గురించి తెలియచేస్తున్నాడు పరమేశ్వరుడు. భగవతి జన్మోత్సవం. ఆ రాత్రి కూడా పూజ చేసి నవమి రోజు నవమి తిథి నాడు భగవతి జన్మోత్సవాన్ని శ్రీకృష్ణుని జన్మోత్సవం చేసినట్లే చేయాలి. తరువాత భక్తిగా బ్రాహ్మణునికి భోజనం పెట్టి బ్రాహ్మణునికి కావలసిన గోవులు, ధనము మొదలైనవి సమర్పిస్తూ ఇలా ప్రార్థించాలి. యద్యదిష్టతమం తత్ర కృష్ణో మే ప్రీయతాం. నమస్తే వాసుదేవాయ గోబ్రాహ్మణ హితాయ చ శాంతిరస్తు శివం చాస్తు.
అని పలికి విసర్జన చేయాలి. తరువాత మౌనంగా బంధుమిత్రులతో పాటుగా భోజనం చేయాలి. ఈ విధంగా ప్రతి సంవత్సరం శ్రీకృష్ణుని భగవతిని పూజించిన వారు శాస్త్రంలో చెప్పబడిన ఫలితాలను పొందుతారు. అవి సంతాన వృద్ధి, ఆరోగ్యం, సాటిలేని సౌభాగ్యం, ఇహలోకంలో ధార్మిక బుద్ధి, మరణానంతరం వైకుంఠాన్ని పొందుతారు. ఈ వ్రతానికి కూడా ఉద్యాపన చేయాలి. ఏదో ఒక కృష్ణాష్టమి నాడు శుభ సమయంలో సంకల్పించుకుని ముందు రోజున అల్పాహారమే స్వీకరించి ఆ రోజు రాత్రి సమయంలో హృదయంలో విష్ణువుని స్మరిస్తూ నిద్రపోవాలి. మరుసటి రోజు ప్రాతకాలంలో సంధ్యావందనాది కృత్యాలు పూర్తి చేసుకుని బ్రాహ్మణునిచే పుణ్యాహవాచనం చేయించుకుని ఏమాత్రం విత్తసాఠ్యం లేకుండా, అంటే ఏమాత్రం లోభం లేకుండా ఎంతో కొంత పరిమాణంలో శ్రీకృష్ణుని ప్రతిమను బంగారంతో చేయించి మండపాన్ని ఏర్పరిచి దానిపై బ్రహ్మాది దేవతలను స్థాపించాలి. మండపంపై రాగి లేదా మట్టి కలసను పెట్టి దానిపై వెండి లేదా ఇత్తడి పాత్రను పెట్టి దానిపై గోవిందుని ప్రతిమను ఉంచి కలసను వస్త్రంతో ఆచ్ఛాదనం చేసి షోడశోపచారాలతో విధి విధానంగా పూజించాలి. తరువాత శంఖంలో పువ్వులు, పండ్లు, చందనం, కొబ్బరికాయ మొదలైన వాటితో శుద్ధమైన నీటిని తీసుకుని మోకాలిపై కూర్చుని శ్రీకృష్ణునికి ఈ మంత్రంతో అర్ఘ్యం ఇవ్వాలి. జాతః కంసవధార్థాయ భూభారోత్తారణాయ చ కౌరవాణాం వినాశాయ చ దైత్యానాం నిధనాయ చ గృహాణార్ఘ్యం మయా దత్తం దేవక్యా సహితో హరే అనే ఈ మంత్రంతో అర్ఘ్యం ఇవ్వాలి. శ్రీకృష్ణునికి ఈ మంత్రంతో అర్ఘ్యం ఇవ్వాలి. ఇది వరకు చెప్పిన మంత్రంతో చంద్రునికి కూడా అర్ఘ్యం ఇవ్వాలి. శ్రీకృష్ణుణ్ణి ఇలా ప్రార్థించాలి. నమస్తుభ్యం జగన్నాథం దేవకీ తనయ ప్రభో వసుదేవాత్మజానంత త్రాహి మాం భవసాగరాత్. రాత్రి జాగరణ చేసి ప్రాతకాలంలో శుద్ధమైన నీటితో స్నానం చేసి మరలా జనార్దనుని పూజించి మూలమంత్రంతో పాలు, నువ్వులు, నేతితో 108 ఆహుతులుగా హోమం చేసి పురుష సూక్త హోమం కూడా చేసి ఇదం విష్ణుర్విచక్రమే మంత్రంతో కేవలం నేతితో ఆహుతులను సమర్పించాలి. పూర్ణాహుతి అయిన తరువాత వస్త్రభూషణాదులతో ఆచార్యుణ్ణి గౌరవించాలి. వ్రత సాఫల్యానికై శుభలక్షణాలతో ఉన్నటువంటి పాలిచ్చే కపిల గోవును దూడ సహితంగా దానం చేయాలి. ఆ గోవు కొమ్ములకు బంగారాన్ని, మూపురానికి వెండి, కంచుతో సిరలను అంటే దోహన భాగాన్ని, ముత్యాలతో తోకను, వెనుక భాగాన్ని రాగితో అలంకరించి మెడలో బంగారు గంటను అమర్చి వస్త్రాలను కప్పి దక్షిణతో పాటుగా బ్రాహ్మణునకు దానం చేయాలి. కపిల గోవు అలభ్యమైతే తెల్లని ఆవును కూడా దానం చేయవచ్చు. ఋత్విక్కులకు ఇవ్వాల్సినంత దక్షిణ ఇచ్చి 8 మంది బ్రాహ్మణులకు భోజనం పెట్టి వారికి కూడా దక్షిణ ఇచ్చి నీటితో నింపిన కలశను కూడా సమర్పించి వారి అనుమతి తీసుకుని బంధుమిత్రులతో కలిసి భోజనం చేయాలి. ఈ విధంగా ఉద్యాపనను ఆచరించిన వారు ఆ క్షణమే పాపరహితులై పుత్ర పౌత్రులను, ధన ధాన్యాలను, సకల సుఖాలను పొంది మరణానంతరం వైకుంఠాన్ని పొందుతారు అని పరమేశ్వరుడు తెలియచేస్తున్నాడు. ఇది శ్రీ స్కాంద పురాణంలో ఈశ్వర సనత్కుమార సంవాద రూపంగా ఉన్నటువంటి శ్రావణమాస మహత్యం నందు 23వ అధ్యాయం సంపూర్ణం. కనుక ఆ శివకేశవుల యొక్క అనుగ్రహం అందరికీ కలగాలని కోరుకుంటూ స్వస్తి.